మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, మీరు మాకు అందించిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపనను ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మీ నమ్మకం, ఆశలు, నిరీక్షణ ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం. అయితే ఈ దిన అంశం ఏంటంటే, దుఃఖపడకుడి మీరు బలము నొందుదురు, దుఃఖపడకుడి మీరు బలము నొందుదురు అన్న ఒక అంశం మీద కొద్ది మాటలు దేవుని గురించి మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. అయితే మొట్టమొదటిగా మనం కనుక వాక్యంలోకి వెళ్ళినట్లయితే నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము పదవ వచనంలో స్పష్టంగా ఒక మాట దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము, మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాన్ని పానము చేయుడి, ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఆమేన్. నెహెమ్యా గ్రంథంలో మనకు స్పష్టంగా తెలియజేసినటువంటి మాట ఏంటంటే, దేవుని వాక్యం ఏ సమయంలోనైనా కూడా దుఃఖపడకుండా యెహోవా యందు ఆనందించాలి. దివారాత్రములు చూడండి, దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు ఉంది కదా. అదేవిధంగా దేవుణ్ణి మనం ధ్యానిస్తూ ముందుకు వెళ్ళిపోవాలి తప్ప, నీ జీవితంలో ఒక కష్టం వచ్చిందని, ఒక నష్టం వచ్చిందని, లేదంటే ఇంకేదన్నా ఇంకేదన్నా అంటే నువ్వు హ్యాండిల్ చేయలేను, లేదంటే ఇంకేదన్నా నీకు కలిగింది అని నువ్వు అక్కడే స్ట్రక్ అయిపోకూడదు. ఇక్కడ నెహెమ్యా తెలియజేసినటువంటి మాట ఏంటంటే, యెహోవాకి ఈ దినము ప్రతిష్ఠిత దినమాయెను అని చెప్తున్నాడు. ప్రతిష్ఠిత దినమాయెను. అయితే మనం ఆ విధంగా కనుక వేసుకున్నట్లయితే మూడు వందల అరవై ఐదు రోజులు దేవునికి ప్రతిష్ఠితమైన దినమా దినాలే. మరి ఎందుకు నేను ఆ విధంగా చెప్తున్నానంటే, దేవుడు మనల్ని భూమి మీదకు పంపించిన నిమిత్తం మనకు ప్రతి ఒక్క దినము కూడా దేవునిలో సంతోషకరమైన దినమే. దేవుణ్ణి ధ్యానిస్తూ దేవుని యందు నమ్మకం ఉంచి యెహోవా యందు మనం ఎప్పుడైతే ఆనందిస్తామో, మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క దినం, అంటే మనం పుట్టిన ఎరిగిది పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు మన జీవితంలో ఉన్న ప్రతి దినము కూడా సంతోషకరమైన దినములే, సంతోషకరమైన దినములే. మరి మన జీవితాల్లో ఈరోజు అనేక పరిస్థితులు మనకు ఎదురై ఉండొచ్చు. మన ప్రియులను మనం కోల్పోయి ఉండొచ్చు, ఆస్తుపాస్తులను కోల్పోయి ఉండొచ్చు, ఆత్మీయ జీవితాన్ని మనం కోల్పోయి ఉండొచ్చు. వీటన్నిటికీ వేటికి కూడా మనం భయపడినా, దుఃఖపడినా, లేదంటే మనం వెనకడుగు వేసినా ఇది అపవాదికి బలంగా మారుతుంది, అపవాదికి బలంగా మారుతుంది. దేవునికి ప్రతిష్ఠితమైన దినము అని మనం ఎప్పుడు ఎవరికి ఎలా తెలియజేస్తామనంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు. ఎందుకు నువ్వు ఇవాళ సంతోషంగా ఉన్నావు అని ఇతరుల వ్యక్తులు నేను అడిగితే, ఇది నా దేవుని దినము, దేవుడు నాకు బహుమానంగా ఇచ్చిన దినము. ఈ దినములో కూడా నేను దుఃఖపడుతూ, భయపడుతూ, ఆ కృంగిపోతూ, నిందలు నా మీద వేశారని నేను నలిగిపోతూ ఉంటే దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోలేను అని మన జీవితంలో మనం అనుకోవాలి పిల్లలారా. ఎందుకంటే ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన జీవితంలో ఒక ప్రత్యేకమైన దినములే, దేవునికి మనం ప్రతిష్ఠించాల్సిన దినములే. అయితే చాలామంది ఏం చేస్తారు అంటే దేవునికి సంబంధం లేని విషయాలు కొన్ని చెప్తుంటారు. అవి ఏంటంటే, ఈరోజు మంచి రోజు కాదు, ఈరోజు మంచి రోజు కాదు, ఈరోజు నేను ఆ పని చేయకూడదు, ఈ పని చేయకూడదు, నేను ఈరోజు వెళ్తే నాకు ఏదో ఒకటి జరుగుతుంది, మంగళవారం ఈరోజు మంగళవారం పూట ఏ పని చేయకూడదు, మంగళవారం ఇంట్లో వస్తువులు ఏవి బయట వ్యక్తులు ఇవ్వకూడదు, ఏ ఒక్క వస్తువు కూడా ఇంట్లో పగలకూడదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు క్రైస్తవులుగా ఉండి కూడా. ఇక్కడ ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము నొందుదురు అని నెహెమ్యాలో మనం చూస్తున్న విధంగా దేవునికి ప్రతిష్ఠిస్తే ఒక దినాన్ని మనం ఎందుకు సంతోషిస్తాం, మనం ఎందుకు ఆనందిస్తాం, మనం ఎందుకు బలము నొందుతాం? ఎందుకంటే దేవునికి నీ దినాన్ని నువ్వు ఎప్పుడైతే ప్రతిష్ఠిస్తావో అప్పుడు నీ జీవితంలో ఎలా నడవాలి, ఈ దినములో నువ్వు ఏ పనులు చేయాలి, ఎవరికి సహాయపడాలి, దేవుని బిడ్డగా నువ్వు ఎలా జీవించాలని దేవుడు నిన్ను గైడ్ చేస్తాడు. దేవుడు నిన్ను గైడ్ చేస్తాడు. అయితే పాత నిబంధన గ్రంథంలో ఉన్న విధంగా బలులు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఆ బలిని మన ఆ హృదయము లెక్కన తీసుకోవాలి. అంటే ఏంటంటే విరిగి నరిగిన హృదయములు దేవునికి ఇష్టమైన బలులు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది కదా. అదే విధంగా మన హృదయము విరిగి నలిగిన హృదయం ఏదైతే ఉంటుందో ఆ హృదయాన్ని దేవునికి మనం ఎప్పుడైతే ప్రతిష్ఠిస్తామో అప్పుడు మన జీవితంలో మనం ఎదుర్కోలేని పరిస్థితులన్నింటినీ పక్కన విడిచిపెట్టి దేవునిలో సంతోషించగలుగుతాం. మనకున్న వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఇది ఒకటే. మనం సంతోషించలేకపోతున్నాము అని అంటే దేవునితో మనం కంబైన్ కాలేకపోతున్నాం, దేవునితో మనం కలవలేకపోతున్నాం, దేవునితో మనం పేరు అవ్వలేకపోతున్నాం, దేవునితో పేరు అవ్వలేకపోతున్నాం మనం.
అయితే దేవునికి మనకు ఉన్న ఆ వంతెన ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, మధురమైన దానిని మనం పానం చేయడం. మధురమైన దాన్ని, ఆ మధురమైనది ఏంటి అని అంటే వాక్యము. వాక్యము మనలో ఏ ఏ రోజైతే నిలుస్తుందో, వాక్యాన్ని మనం ఎప్పుడైతే ఎల్లప్పుడూ నెవరవేస్తూ ఉంటామో అప్పుడు దేవునికి మనకు సంబంధం పెరుగుతుంది. దేవునికి మనకు సంబంధం పెరిగిన మరుక్షణం దేవునిలో మనం ఆనందించగలుగుతాము. దేవునిలో ఆనందించే వ్యక్తి దుఃఖపడడు, దుఃఖపడడు తన జీవితంలో. అవును, ఈరోజు మన జీవితంలో అనేక సమస్యలు ఉండుండొచ్చు, నేను చెప్పను కాదనడం లేదు. కానీ వాటికి టైం ఇస్తూ నువ్వు దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మర్చిపోతున్నావు. వాటికి సమయం ఇస్తున్నావు నువ్వు, నీ దుఃఖానికి సమయం ఇస్తున్నావు, ఏడుపుకి సమయం ఇస్తున్నావు, నీ భయానికి సమయం ఇస్తున్నావు, అపవాదికి సమయాన్ని ఇస్తున్నావు నువ్వు. దేవునికి వ్యతిరేకంగా చేయడం ఇది ఒక్కటే కాదు, దేవునికి నీ ఫీలింగ్స్ని కూడా వ్యతిరేకంగా మారుస్తున్నావు. నీ ఫీలింగ్స్, నువ్వు ఈ పరిస్థితుల్లో ఎలా ఫీల్ అవుతున్నావు? నీవు ఆస్తిపాస్తులు కోల్పోయావు, నీ ప్రియులను కోల్పోయావు, నీ కలిగి ఉన్నది ప్రతి ఒక్కరు కూడా కోల్పోయినావు. ఈ సమయంలో నీ ఫీల్ ఎలా ఉంది? నువ్వు సంతోషంగా ఉన్నావా? కోల్పోయానని బాధపడుతూ, భయపడుతూ, దుఃఖపడుతూ ఉన్నావా? మరి చాలామంది అంటారు పోయాయని బాధ ఉంటుంది కదా కొద్దిగా అని. ఉండదు. యెహోవా యందు ఆనందించే ప్రతి ఒక్కరు కూడా ఆయనే ఆనందం, ఆయనే ఏడుపు, ఆయనే దుఃఖం, ఆయనే అన్ని వాళ్ళకి, ఆయనే జీవితం. దేవుని యందు ఎప్పుడైతే నమ్మిక ఉంచి జీవితంలో మనం జీవించి ఆనందిస్తామో ఆ జీవితంలో ఆయనే మనకు ఇంకా అన్ని, ప్రతి ఒక్కరు కూడా మన కాపరి ఆయనే, మన సుఖ దుఃఖాలు ఆయనతోనే, మన ఆరో ఆరోగ్యాలు ఆయనతోనే, మన సుఖ సంతోషాలు ఆయనతోనే, ప్రతి ఒక్కటి కూడా ఆయనతోనే. ఇంకా నీకు ఇహలోకంగా ఏమీ ఉండదు, పరలోకంగా ఆయన ఏర్పరిచి ఉన్న దానిని మాత్రమే నువ్వు వెంబడిస్తావు. దేవునికి మన పాప భారాల్ని కప్పిపుచ్చుతామని మనం అనుకుంటాం. అంటే మన పాపాలను దేవునికి తెలియకుండా చేయాలని మనం అనుకుంటాం. అది అవుతుందా? అవ్వదు. ఎందుకంటే నీ ప్రతి పాపము, ప్రతి తప్పు దేవునికి తెలుసు. తెలిసినప్పుడు నువ్వు సరెండర్ అయిపోవాలి ఆయనకి, సరెండర్ అయిపోవాలి ఆయనకి. నీ దుఃఖము ఆయనకి తెలిసినట్లుగానే, నీ దుఃఖం ఆయనకు తెలిసినట్లుగానే నీ పాపము కూడా ఆయనకి తెలుసు. ఇంకా మనకు సుఖ సంతోషాలు, ఆయురోగ్యాలు, దుఃఖాలు, బాధలు, అన్ని ఏడుపులు అన్నీ కూడా ఇంకా ఆయనతోనే అక్కడ. ఎందుకంటే అక్కడ ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఇంకోటి ఉండదు, ఇంకోటి ఉండదు. అంటే మనకు ఇహలోకంగా మనం కష్టాలు ఏవైతే పడి ఉంటామో ఏ విషయాల్లో, ఆ విషయాలు ఏవి కూడా అక్కడ ఉండవు. దేవుని నిత్యము స్తుతిస్తూ, నిత్యము ఆరాధిస్తూ బంగారు భవనాల మధ్య దేవుణ్ణి వెంబడిస్తూ ముందు కొనసాగిపోతాం. అక్కడ నిత్య జీవం అది. ఈరోజు నువ్వు దేనికోసం పాకులాడుతున్నావు? దేనికోసం పోరాడుతున్నావు? ఇహలోకంగా ఇహలోకంగా దేవుడు నీకు అనుగ్రహించిన వాటిని ఎంత మోతాదులో తీసుకోవాలో నీకు తెలియక, దేవుడు అనుగ్రహించాడు అన్న విషయం మర్చిపోయి మనుషులకు నీవు మొగ్గు చూపి, డబ్బు మీద నీకు మొగ్గు చూపి, వాటి మీద వీటి మీద ఆశ కలిగి ఉన్నతమైన స్థానాల్లో దేవుణ్ణి ఉంచకుండా మనుషుల్ని ఉంచావు. నీ జీవితంలో స్థానం ఎవరికి ఉంది ఇవాళ? మనుషులకు ఉంది. దేవునికి ఉందా? దేవునికి నీ దినాన్ని ప్రతిష్ఠించగలుగుతున్నావా? దేవుని దేవునికి నీ హృదయాన్ని ప్రతిష్ఠించగలుగుతున్నావా? ఇది నా దేవుడు నాకు ఇచ్చే దినము అని నీవు అనుకోగలుగుతున్నావు ఈరోజు? లేదు. నాకు ఈరోజు అలా అయింది, నాకు ఈరోజు అలా అయింది, వారు నన్ను ఈరోజు మోసం చేశారు, వారు నన్ను ఈరోజు ఆ మాట అన్నారు, నాకు ఆ వేళ అలా జరిగింది, ఈ వేళ ఇలా జరిగింది, నన్ను వారు కొట్టారు, నన్ను వీరు కొట్టలేదు, ఇవన్నీ చాడీలు చెప్పుకుంటూ మన జీవితం అంతా గడిపేసాం, మనం గడుపుతున్నాము కూడా. వద్దు ప్రియులారా, ఈ మాట మన నోటి నిండా రానివ్వకండి, వద్దు. ఎల్లప్పుడూ మనకు ఉన్నా పోయినా ఎల్లప్పుడూ ఆనందించేదానికి, ఎవరి యందు? దేవుని యందు ఆనందించేదానికి మాత్రమే మన శక్తిని మనం ఖర్చు పెట్టాలి. యోబు చెప్తున్న మాట అదే. కేవలం సంతోషంలో ఒక్కటే దేవుడు కావాలా? బాధలో వద్దా? సంతోషం ఇవేదో మాకు అనుగ్రహించావని మాత్రమే దేవుణ్ణి మనం ప్రార్థన చేయాలా? బాధలో చేయకూడదా? బాధలో చేయకూడదా? బాధలో దేవుణ్ణి వెంబడించకూడదా? బాధలో సంతోషించకూడదా? దేవుడు మాకున్నాడని తప్పకుండా సంతోషించవచ్చు. బాధలో సంతోషించే వారికి దేవుణ్ణి చూసుకొని ఎక్కువ ఆశీర్వాదం కలుగుతుంది. ఇహలోకమైన ఆశల్ని చంపుకొని దేవుని కొరకు నిలబడాలి, దేవునిలో ఆనందించాలి. This is not unfair. ఇది అన్ఫేర్ కాదు. దేవుడు నిన్నేదో ఒక సాడిస్టిక్ బ్రెయిన్ కలిగి నిన్నేదో నిన్ను మభ్యపెట్టాలని లేదంటే నిన్ను హింసించాలని ఆయన శ్రమలను జీవితంలోకి పంపించి అప్పుడు ఆయన మీద నీకు ప్రేమ కలిగించుకోవాలని చూసే వ్యక్తి కాదు. నీ శ్రమలు వేరే దానికి సంబంధించింది, నీ దుఃఖము వేరే దానికి సంబంధించింది, నీ ఆశలు వేరే దానికి సంబంధించింది. ఆ సంబంధించిన ఏవి కూడా దేవుని రాజ్యంలో ఉండవు, దేవుని రాజ్యంలో ఉండవు. ఈరోజు నువ్వు వేసుకున్న బట్టలు అయి ఉండొచ్చు, నువ్వు కలిగి ఉన్న డబ్బులు అయి ఉండొచ్చు, ఆస్తిపాస్తులు అయి ఉండొచ్చు, నువ్వు భూమి మీద సంపాదించుకున్న ఏదైనా కూడా భూమితోనే వెళ్ళిపోతాయి. కాబట్టి నీవు సంపాదించుకోవాల్సింది ఏంటి? దేవుని యందు భయభక్తుల ప్రేమ. ఆ ఆనందం వేరుగా ఉంటది. దే వాక్యం చదువుకుంటూ దేవునిలో ఉంటే ఆ ఆనందమే వేరు. ఆయన ప్రతి ఒక్కటి మనకు కావాల్సింది ఏంటి, మనకు వద్దనుకునేది ఏంటి అని ఆయన అనుగ్రహిస్తూ, మనకు కావాల్సింది తీయేస్తూ, అవసరమైంది ఉండిస్తూ ఆ జీవితాన్ని నడిపిస్తుంటే వేరేగా ఉంటుంది ఆ జీవితం. అద్భుతమైన జీవితం అది.
నీ కలలో ఎప్పుడు కూడా నువ్వు చూస్తుండవు. కానీ విని ఎరగని జీవితం అది. అప్పుడు జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ప్రతి దినములో కూడా ప్రతి దినములో కూడా యెహోవా యందు ఆనందించేదానికి మనం ప్రయత్నం చేస్తూ ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ, మన దుఃఖం సంతోషం అగునట్లు దేవుడు మనకు సహాయం చేస్తాడన్న నమ్మకం మీద మనం ముందుకు కొనసాగిపోయేదాన్ని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని నన్ను దీవించునుగాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడేయండి, కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వితరణలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు నన్నవాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, రోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, అయినా మా జీవితంలో నా తండ్రి అవసరం లేనటువంటి వాటికి దుఃఖపడుతున్నాం నా తండ్రి. మా దగ్గర నుంచి నా తండ్రి నిలవు అని తెలిసినప్పటికీ వాటి గురించి మేము దుఃఖపడుతున్నాం నా తండ్రి. నేను మనుషులను గురించి దుఃఖపడుతున్నాం నా తండ్రి, డబ్బును గురించి దుఃఖపడుతున్నాం నా తండ్రి. ఉపయోగకరము లేనటువంటి వాటి కొరకు మేము ఉపయోగపడుతూ మా జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం నా తండ్రి. దుఃఖపడుతూ మా జీవితాన్ని మేము గడిపేస్తున్నాం నా తండ్రి. నీ సమయం ఇవ్వడం లేదు నా తండ్రి. మమ్మల్ని క్షమించమని, మన్నించమని వేడుకుంటున్నాం నా తండ్రి. సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు చేయి విడిచిపెట్టేస్తే నా తండ్రి, ఈ మాయ లోకంలో నా తండ్రి మమ్మల్ని పట్టించుకునే వారు ఎవరు ఉండరు నా తండ్రి. నిత్య జీవానికి అర్హులను చేసేవారు ఎవరు ఉండరు నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ రోజు నా తండ్రి క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెంత ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కదానికి నా తండ్రి జవాబు అనుగ్రహించి, నీ సమాధానం అనుగ్రహించి ప్రతి ఒక్క కుటుంబాన్ని ముందుకు నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ కలహాలతో నా తండ్రి నిండి ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ఒత్తిడిలోనే ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ జీవితంలో బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. విశ్వాస జీవితంలో బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాక్యపు విషయంలో నా తండ్రి బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని శక్తిని ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని, నీ కృపని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నా తండ్రి, నీ నడిపింపులో నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డని నా తండ్రి నడిపించమని, సహాయాన్ని అనుగ్రహించమని వేడుకొచ్చున్నాను నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి మా అందరి కుటుంబాలు, బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని, తెలిసిన వాళ్ళని, తెలియని వాళ్ళని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించిన సహాయాన్ని వారికి అనుగ్రహించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదింపు చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.